నమస్తే అండి, నేను మీ పావని. ఈరోజు నేను మీకు క్రిటిసిజం, విమర్శలు, విమర్శలను ఎలా ఎదుర్కోవాలి, ఇంకా ఎలా లైఫ్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే విషయం తెలియడం కోసం కొన్ని చిన్న చిన్న విషయాలు చెప్తాను. క్రిటిసిజం కానివ్వండి, ఆర్గ్యుమెంట్స్, డిస్కషన్స్ ఇవన్నీ కూడా ఎలా స్టార్ట్ అయ్యి ఎలా ఎండ్ అవుతాయి అని అంటే, వాదములు జూదములు వినోదముతో మొదలై వివాదములతో ముగుస్తాయి అని అంటారు. అలాగే ఈ విమర్శలు, డిస్కషన్లు ఇవన్నీ కూడా అట్ the last criticism వైపుకెళ్ళి ఒకరికొకరికి విభేదాలను తెచ్చి ఎండ్ అవుతాయన్నమాట. ఇప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళలో వంద మంది మనల్ని పొగిడితే కనీసం పది మంది అయినా సరే మనల్ని విమర్శలు చేస్తూ ఉంటారన్నమాట. ఇప్పుడు ఇలాంటి విమర్శలు గాంధీ గారికి, నెహ్రూ గారికి, ఇంకా ప్రజెంట్ మన సిచ్యువేషన్లో మోడీ గారికి అయితేనేమండి, పవన్ కళ్యాణ్ గారికి అయితేనేమండి, బాబు గారికి అయితేనేమండి, ఎవరికైనా సరే ఇవన్నీ కూడా రిలేటెడ్లోనే ఉంటాయన్నమాట. పది మంది వీళ్ళు మంచి పని చేశారు అని అంటే ఒకరిద్దరైనా సరే వాళ్ళు అలా చేశారు, ఇలా చేశారు అని చెప్తూ ఉంటారన్నమాట. గొప్ప గొప్ప వాళ్ళకే ఈ క్రిటిసిజం అన్నది తప్పలేదు. ఇంకా మనం ఎంత చిన్న చిన్న వాళ్ళము, ఇంకా ముందుకెళ్లాల్సిన వాళ్ళము, వీటన్నిటిని ఎలా ఫేస్ చేయాలి అనే విషయము తెలియడం కోసం ఒక కొన్ని చిన్ని టిప్స్ చెప్తాను. మనం చేసింది చిన్న పనైనా సరే మన ఫ్రెండ్స్ కూడా మనతో డిస్కషన్ చేయరన్నమాట. నువ్వు ఈరోజు ఒక మంచి మాట చెప్పావు, దాంట్లో ఇవి తప్పులున్నాయి, అవి తప్పులున్నాయి అని చెప్తారే కానీ నువ్వు ఈరోజు చెప్పినటువంటి మాటలలో నాకు ఇవి నచ్చాయి, వీటి గురించి నేను కొంచెం తెలుసుకోవాలనుకుంటున్నాను, నువ్వు నాకు చెప్పవా అని చెప్పి మనతో ఉండేటటువంటి క్లోజ్ ఫ్రెండ్స్ రిలేషన్స్ కూడా మనల్ని అడగరన్నమాట. ఏదైతే నువ్వు చూపించావో, నువ్వు చెప్పావో వాటిలో ఉండేటివి ఇవి తప్పులున్నాయి, ఇవి ఒప్పులున్నాయి అని చెప్పడానికి, ఇంకా చెప్పిన విషయాల గురించి మనతోటి ఆర్గ్యుమెంట్ చేయడానికి ఎక్కువ మంది ఇష్టపడతారన్నమాట. అలాంటప్పుడు మనం వాళ్ళని ఎలా ఎదుర్కోవాలి అని అంటే మౌనంగా ఉండడం, ఇంకా మనకి ఏమి తెలుసు అని మనం ఎంత చెప్పినా కూడా వాళ్ళు ఏం చేస్తారు అని అంటే మన నోరు మూయించడానికి మనం చేసిన మంచి పని కంటే ఇంకా కొంచెం ఎక్కువగా, మరి మంచి విషయమే అయినా సరే మనం ఎదురు మాట్లాడలేకుండా చేసేలాగా మాట్లాడతారన్నమాట. అలాంటప్పుడు పేషెన్స్ తోటి వాళ్ళు ఏం చెప్తున్నారు అని విని వాటికి సరైన సమాధానం మీ దగ్గర ఉంటే కొంచెం సేపు డిస్కస్ చేయండి, లేదు అని అంటే అక్కడి నుండి తప్పుకోండి.
లేదు అని మనం వాళ్ళతోటి ఆర్గ్యుమెంట్కి దిగాము అని అనుకోండి, మాటల యుద్ధాలతో మన అభిప్రాయాలని చంపేస్తారన్నమాట. ఒక చిన్న ఉదాహరణ, ఇప్పుడు నేను అనిమల్స్ని చాలా ప్రేమిస్తాను, వాటి ప్రొటెక్షన్కి నేను కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తాను, రెక్కలు విరిగిన పక్షులకి నేను హెల్ప్ చేస్తాను, వాటికి ట్రీట్మెంట్ ఇప్పిస్తానని ఎవరైనా ఒక ఫ్రెండ్ చెప్పారనుకోండి, అందులో నుంచి ఒకళ్ళు ఉంటారనమాట విమర్శకులు. వాళ్ళు ఏం చెప్తారు అని అంటే, నువ్వు ఇప్పుడు చుట్టూ ఉన్నటువంటి చెట్టు చేమల గురించి, అనిమల్స్ గురించి ఎంత బాధపడుతున్నావు, మన ప్రపంచంలో తిండి నీళ్ళు లేక కష్టపడేటటువంటి పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారు, అనాథలుగా మిగిలిపోయినటువంటి ముసలి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, పిల్లలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరికీ హెల్ప్ చేయొచ్చు కదా అని అంటారనమాట. అంటే అనిమల్స్ కంటే కూడా మనుషులు ఇంపార్టెంట్ కదా, ఇంకా ఎక్కువగా అనిమల్స్ కూడా ఇంపార్టెంటే, ఇలాంటి విషయాలు చెప్తారన్నమాట. అంటే మనం కాదు అనకుండా మన మోరు మూయించడం కోసం అని చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చిన దాన్ని అంతా చెప్తూ ఉంటారు. ఇంకా మన గొప్పతనాన్ని అస్సలు ఒప్పుకోరన్నమాట. చిన్న డిస్కషన్స్ తోటే మీరు మాట్లాడేటటువంటి విషయాన్ని ముగించుకున్నారు అని అంటే మీరు మంచి వాళ్ళు అవుతారు. కొన్నిసార్లు అయితే ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, మీరు సాయంత్రం ఎయిట్ అయినా ఇంటికి రావట్లేదు, ఇంకా కాల్ చేయలేదు అని అనుకోండి, ఇంటికి వచ్చిన వెంటనే అక్కడ తిరుగుతూ తిరుగుతూ ఉండి, ఏమమ్మా ఇంతసేపు ఇంటికి రాలేదు, నేను చాలా కంగారు పడ్డాను, ఒక ఒక క్షణం ఫోన్ చేయొచ్చు కదా అని అడుగుతారనమాట. తిరిగి వెంటనే పిల్లలు ఏమంటారు అని అంటే, ఏ నాన్న నువ్వు అంత కంగారు పడే బదులు నాకే కాల్ చేయొచ్చు కదా, అడిగితే నేను చెప్పేదాన్ని కదా, నాకేమైందని కూడా మీరు పట్టించుకోరా అని చెప్పి రివర్స్ క్వశ్చన్ వేస్తారన్నమాట. సో అంటే అప్పుడు మనము ఆ సిచ్యువేషన్లో ఏం ఆన్సర్ చేయగలుగుతాము? టెన్షన్ పడ్డ మాట నిజమే, ఇంకా అతను వచ్చిన తర్వాత అడిగిన మాట నిజమే. అలా కాలుగాలిన పిల్లలాగా తిరుగుతూ ఉండకపోతే ఏం జరిగింది, ఒకవేళ స్కూల్కి ఏదైనా కాల్ చేసి కనుక్కోవడం కానివ్వండి, కాలేజ్ నుంచి వచ్చినట్లయితే కాలేజ్కి, ఆఫీస్ నుంచి వచ్చినట్లయితే ఆఫీస్కి, ఇలాగ తెలిసిన వాళ్ళని ఎవరినైనా అడగడం కానివ్వండి, వాళ్ళ ఫోన్ వర్క్ చేయలేదు అని అంటే ఎలా వాళ్ళని రీచ్ అవ్వాలని చూడాలి. కానీ వచ్చిన వెంటనే మీరు ఇలా అడిగితే వాళ్ళు మీతోటి ఆర్గ్యుమెంట్స్కి దిగుతారన్నమాట. అలా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా కొన్ని సమయాల్లో మనతోటి ఆర్గ్యుమెంట్స్కి దిగుతారు. అలా కాకుండా చిన్నగా డిస్కస్ చేసి ఏ నాన్న లేట్ అయింది ఏంటి అని చెప్పి అడిగారు అని అంటే వాళ్ళు మీతోటి మంచిగా ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. Always accept when there is a mistake. మీరు ఏదైనా చెప్పిన వాటిలో మిస్టేక్ ఉంటే దాన్ని యాక్సెప్ట్ చేయడానికి ప్రయత్నించండి. ఇంకా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఉంటాయి. ఇప్పుడు మనకి సలహాలు ఎవరైతే ఇస్తారో వాళ్ళని మీరు జస్ట్ వాళ్ళ ఒపీనియన్ని గౌరవించండి. ఇంకా మీకు ఆర్గ్యుమెంట్స్ రాకూడదు, క్రిటిసిజం రాకూడదు అని అంటే మీరు చేయాల్సింది ఏంటి?
Accept when there is a more knowledge person. ఎవరైతే మీకు సలహా ఇస్తారో వాళ్ళు మీకంటే ఎక్కువ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అని మీరు నమ్మినట్లయితే వాళ్ళ నాలెడ్జ్ని మీరు యాక్సెప్ట్ చేసి వాళ్ళు చెప్పిన ఆ సలహాని పాటించి ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ వెతుక్కోండి. క్రిటిసిజం నుంచి మీరు బయటపడడానికి మంచి సొల్యూషన్స్ దొరుకుతాయి.